హలో అండి అందరికీ, మనందరికీ తెలుసు రీసెంట్గా ఏపీలో ఒక అంశం మీద చాలా పెద్ద స్థాయిలో చర్చ జరిగింది. అంశం ఏంటి అంటే రౌడీ షీటర్ శ్రీకాంత్కి పేరోల్ ఎవరు ఇచ్చారు? ఎందుకు అంటే రౌడీ షీటర్కి పేరోల్ ఇవ్వటం అంటే మామూలు విషయం కాదనమాట. రాజకీయ నాయకులు వాళ్ళ యొక్క రాజకీయ జీవితం రిస్క్ చేసుకొని మరి పేరోల్ ఇచ్చారంటే ఆ రౌడీ షీటర్ రాజకీయ నాయకులకి ఎంత ఇంపార్టెంటో మనం అర్థం చేసుకోవచ్చు అనమాట. అయితే ఇలాంటి సందర్భంలో ఇంత రిస్క్ చేసి ఎవరు రౌడీ షీటర్ శ్రీకాంత్కి పేరోల్ ఇచ్చారని చెప్పేసి చాలా పెద్ద స్థాయిలో చర్చ నడిచిందనమాట. అయితే దీని మీద రీసెంట్గా ఒక సంచలనమైన ఆధారం అయితే బయటకు వచ్చిందనమాట. ఆధారం ఏంటి అంటే ఆ రౌడీ షీటర్కి పేరోలు ఎవరు ఇచ్చారు, ఆ ఎమ్మెల్యేలు ఎవరు అంటే ఇక్కడ వైసీపీ బయటపెట్టిన ఒక జీవో అనమాట. ఆ జీవో ప్రకారం ఏంటంటే నెల్లూరు ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, అలాగే గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ అంట. వీళ్ళిద్దరూ సిఫారసు మేరకే హోంశాఖ ఆ యొక్క రౌడీ షీటర్కి పేరోలు ఇచ్చింది అని చెప్పేసి మనకి తెలుస్తూ ఉంది. అంటే దీన్ని బట్టి ఏంటంటే వాళ్ళిద్దరికీ ఆ ఎమ్మెల్యేలు ఇద్దరికి శ్రీకాంత్ ఎంత దగ్గర వాడో మనం అర్థం చేసుకోవచ్చు అనమాట. అంటే ఒక రౌడీ షీటర్కి పేరోలు ఇవ్వడం అంటే అది కూడా వాళ్ళ రాజకీయ జీవితం సాక్రిఫైస్ చేసి పేరోలు ఇవ్వడం అంటే మామూలు విషయం కాదనమాట. అయితే దీని మీద అక్కడ అధికారులు అయితే జైళ్ళ శాఖ అధికారులు అలాగే హోంశాఖ జాయింట్ సెక్రటరీ ఆ వ్యక్తికి పేరోలు ఇవ్వడాన్ని అడ్డుకున్నారు. ఎందుకంటే అతను మామూలు వ్యక్తి కాదు, కరడుగట్టిన నేరస్తుడు, మీరు ఇలా రిస్క్ చేసి ఇస్తున్నారని చెప్పేసి అధికారులు చెప్పినా కానీ అధికారుల మాట వినకుండా మరి హోంమంత్రి గారు ఆ ఫైల్ మీద సంతకం పెట్టారంట. ఆ జీ జీవోకి సంబంధించిన ఫైల్ ఉంది కదా, ఇగో ఆ వ్యక్తికి సంబంధించిన ఫైల్ అనమాట, పేరోల్కి సంబంధించిన ఫైల్ అనమాట. అంటే దీన్ని బట్టి చూసుకుంటే ఆ శ్రీకాంత్ అనే వ్యక్తి రాజకీయ నాయకులకి ఎంత ఇంపార్టెంటో మనం అర్థం చేసుకోవచ్చు. అతను కరడుగట్టిన నేరస్తుడు బయటకు వస్తే తీవ్రస్థాయి ఇబ్బందులు ఎదురైతాయి అని తెలిసినా కానీ పేరోలు ఇచ్చారంటే రాజకీయ నాయకులకి నేరస్తులకి ఎలాంటి సంబంధాలు ఉన్నాయో మనం ఈ ఇష్యూ చూసి అర్థం చేసుకోవచ్చు అనమాట. ఈ యొక్క అంశంలో మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లు తెలియజేయండి. ఒక మరి thank you.